ఆయన అన్నాడు, జివ్వా ఫలముతో నీ నాలుకతో అర్పించాల్సినవి ఉంటాయి. నాలుక హృదయాంతర్యములో నిండి ఉన్న దానిని బట్టి మాట్లాడుతుందంట. మరి నీ హృదయములో దేవుని గురించిన మహిమదాయకమైన స్థితి, నీ హృదయాంతర్యములో దేవుని గురించిన సంకల్పం, అవునయ్యా ఇది దేవుడిచ్చిన కృపే అని నువ్వు అనుకుంటే స్తుతి చెల్లించకుండా నువ్వు ఉండగలవా అసలు? The mighty God will be speak with you. నీ బిడ్డల్ని డాక్టర్లుగా, నీ బిడ్డల్ని టీచర్స్గా, నీ లైఫ్లో ఎంబీఏ, ఎంసెట్, ఇంకా అనేక రకరకాలైన విద్యావంతులుగా దేవుడు మిమ్మల్ని తీర్చిదిద్దుతున్నాడు. ఎంత కృప! రే వీడు తాగుబోతాడురా, వీని సంసారం పాడైపోయిందిరా అనుకునే మనుషుల మధ్య చిన్న విశ్వాసం అనే ఒక చిగురు ద్వారా నీ కుటుంబాన్ని కట్టలేదమ్మా. నీ భర్త తాగుబోతాడైతే నీ సంసారం దేవుడు పాడు చేయకుండా పట్టుకుని నడిపించట్లేదా? ఇంత కృప కలిగిన దేవుని సన్నిధిలో ఏంటి నువ్వు చేసేది? ఆయన చేసిన ఉపకారంలో దేని మరవకుండా వాటిని జ్ఞాపకం చేసుకొని స్తుతి చెల్లించు. జ్ఞాపకం చేసుకో ఇప్పుడు ఆయన చేసిన ఉపకారాలు. చేత రక్షించబడ్డాను, నీ కృప మాత్రమే నాకు చాలయ్యా. నేను చెప్పిన మాట సత్యం అయ్యగారు, మీరు చెప్పిన మాట సత్యం. నాదేమీ లేదు ఇక్కడ, నేను ఒక పాత్ర, మిషనరీ మాత్రమే. కానీ నన్ను నడిపిస్తున్న వారు ఎవరో ఉన్నారు. ఒక చిన్న చిన్న దానిని బట్టి నేను నడిపించబడుతున్నానని నాకు అర్థమవుతుంది అని ఒకవేళ నువ్వు యాక్సెప్ట్ చేస్తే ఉన్న స్థలంలో మోకరించి చేతులెత్తడానికి సిద్ధంగా ఉన్నావా? అవును, ఆయన చేసిన ఉపకారంలే. నేను ఏమి చేయలేని స్థితిలో, అసలు నా బిడ్డల విషయంలో కానీ నా కుటుంబ విషయంలో కానీ నేను ఏమి చేయలేని స్థితిలో ఉన్నప్పుడు కృపచేత, కృపచేత ఈ సంవత్సరం అంతా దేవుడు మమ్మల్ని కాపాడాడయ్యా. మా విద్య, మా బిడ్డల చదువుల విషయంలో, మా విషయంలో, మా ఉద్యోగాల విషయంలో, మా ఆరోగ్యం విషయంలో, మా వ్యవసాయ విషయంలో, ప్రతి విషయంలో, ప్రతి విషయంలో, మా పరిచర్యలలో ప్రభువు మాకు తోడై ఉన్నాడు అనుకుంటున్నారా? అయితే మోకరించి నా ప్రాణమా యెహోవానే నీవు సన్నుతించి కొనియాడుము. ఆయనను సన్నుతించు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞత చెల్లించు.